ఉగాది పచ్చడిలో వేప పువ్వే ఎందుకు ఉపయోగిస్తారు అంటే, కాలచక్రంలోని ఋతువులకు, మానవ జీవితంలో అన్ని రకాల అనుభూతులకు ప్రతీక ఈ ఆరు రుచుల ఉగాది పచ్చడి. వేప పువ్వు, కొత్త బెల్లం, ఉప్పు, చింతపండు, మిరియాల పొడి, లేత మామిడి ముక్కలు కలిపి చేసిన ఉగాది ప్రసాదాన్ని స్వీకరించడాన్ని నింబ కుసుమ భక్షణం అంటారు. అంటే వేప పువ్వును తినడం అని అర్థం. వేపకు ఆయుర్వేదంలో ఉన్న ప్రాధాన్యత మనందరికీ తెలుసు. సూక్ష్మనాశినిగా, క్రిమి సంహారిణిగా, చుట్టుపక్కల ఉన్న గాలిని సైతం శుద్ధి చేసేదిగా వేపగుణం తెలియని వారుండరు కదా. అయితే ఉగాది నాడు వేప ఆకుకు బదులుగా పువ్వుని వాడడంలో ఒక ఆంతర్యముంది. వేపపూత వచ్చే వసంతకాలం నాటికే ఉగాది వస్తుంది. ఆ కాలం దాటిపోతే వేప పువ్వుని తినే అవకాశం ఉండదు కదా. వేపపూతలో చేదు, పరిమళం అన్నీ ఇమిడి ఉంటాయి. పైగా పిల్లలకు సైతం త్వరగా జీర్ణమవుతుంది. అందుకే ఈ పూతను సద్వినియోగం చేసుకునేందుకు ఉగాది పచ్చడిలో దానిని మన పెద్దవాళ్లు చేర్చి ఉంటారు. ఇక ఎండలు ముదిరి వాతావరణం ఒక్కసారిగా మారే సమయంలో అటు ఆటలమ్మ, పొంగు, కామెర్లు వంటి అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ఈ వ్యాధులన్నీ వైరస్ వల్ల వ్యాపిస్తాయని మనందరికీ తెలుసు. శరీరంలో రోగ నిరోధక శక్తి ఏ మాత్రం తక్కువగా ఉన్నా ఈ వైరస్లు మన మీద దాడి చేసే అవకాశం ఉంటుంది. ఆ రోగ నిరోధక శక్తిని ఈ వేపపూత మనకు అందిస్తుంది. ఒక రకంగా ఈ నింబ కుసుమ భక్షణం అంటే ఉగాది పచ్చడిని తీసుకోవడం వైరస్ను ఎదుర్కొనే టీకాలాగా మనకి పనిచేస్తుందన్నమాట. యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వమాయస్యాత్ తద్వర్షం సౌఖ్యదాయకం. అంటే వేప పువ్వు మొదలైన ఆరు రుచులతో కలిపిన ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తే రాబోయే సంవత్సరమంతా మనకి సౌఖ్యవంతంగా ఉంటుంది అని శాస్త్రవచనం. వేర్లు, కొమ్మలు, రెమ్మలు, ఆకులు, పూత, గింజ, కాయ, పండు, బెరడు అన్నింట్లో విలువైన ఔషధ గుణాలు నిండిన వేప చెట్టును మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. వేపకు నింబ అనే పేరుతో పాటు అరిష్ట, క్రిమిఘ్న, పించుమర్దనం అనే పేర్లు కూడా ఉన్నాయి. సూర్య భగవానుడితో సమానమైన శక్తి ఉన్నది కాబట్టి వేపను రవి సన్నిభ అని కూడా పిలుస్తారు.